Hello friends, welcome to Rishu creations. Friends, ఇదైతే రిషి ధార ప్రేమ కథ తొలి వలపు ఫ్రెండ్స్ పార్ట్ అయితే వన్. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్తే రిషి వాళ్ళది చాలా ఉన్నతమైన కుటుంబం. రిషి వాళ్ళు చాలా అంటే చాలా డబ్బు పలుకుబడి ఉన్నవాళ్ళు సమాజంలో. అలాగే వసుధారకి అమ్మ నాన్న ఎవ్వరూ ఉండరు. అలాగే తనకు ఒక చెల్లి అయితే ఉంటుంది. తనని చూసుకుంటూ వసుధార ఇక తనని చదివించుకుంటూ తను కూడా చదువుకుంటూ ఇక చిన్న ఉద్యోగం అయితే చేస్తూ ఉంటుంది. ఇక రిషి వాళ్ళ ఫాదర్ దామోదరం, అలాగే తల్లి లక్ష్మి, అలాగే తమ్ముడు కూడా ఒకడు ఉంటాడు, తన పేరు విజయ్. ఇక రిషి వాళ్ళ కుటుంబంలో నలుగురు ఉంటారు. ఇక వాళ్ళ నాన్న అయితే దామోదరానికి చాలా అంటే చాలా రిస్ట్రిక్షన్స్ అయితే ఉంటాయి. ఫ్యామిలీలో అలా ఉండాలని, ఇలా ఉండాలని, వాళ్ళు ఎంతో గొప్ప వాళ్ళు కాబట్టి వాళ్ళ గురించి ఎవ్వరూ తక్కువగా మాట్లాడుకునే అవకాశం ఇవ్వకూడదని చిన్నతనం నుంచి రిషిని అలాగే తన తమ్ముడు విజయ్ని చాలా అంటే చాలా ఇక కట్టుబాట్లతోటి ఇక అన్ని రిస్ట్రిక్షన్స్ తోటైతే పెంచుతారు దామోదరం. దాంతో ఇక రిషి కూడా వాళ్ళ డాడీ ముందైతే సరదాగా ఉండడు. ఇక వాళ్ళ అమ్మతో కాస్త సరదాగా సరదాగా ఉంటాడు. కానీ వాళ్ళ డాడీ ముందు భయపడుతూ ఇక చాలా వినయంగా అయితే ఉంటూ ఉంటాడు. ఇక రిషి అలా పెద్దవాడైన తర్వాత దామోదరం కంపెనీలోనే చూసుకుంటూ ఇక ఆఫీస్కి వెళ్తూ అయితే అలా ఉంటాడు. ఇక ఒకరోజు సడన్గా అలా రిషి కారులో ఆఫీస్కి వెళ్తూ ఉండగా ఇక దారిలో మన వసుధార ఇక రిషికైతే అలా కళ్ళ ముందైతే ఇక ఇద్దరు అనుకోకుండా గొడవతో అయితే స్టార్ట్ అవుతారు. ఇక రిషి కారు సడన్గా అలా పైకి రావడంతో ఇక వసుధార చాలా కోపంగా దిగవయ్యా దిగు, కారు దిగు అని చెప్పి అంటుంది. ఇక రిషి కిందకి దిగిన తర్వాత ఇక వసుధార, ఏంటి నీ కారు ఉందని కళ్ళు నెత్తిపైన పెట్టుకొని నడుపుతున్నావా, అయినా నేను ఇక్కడ ఏం చేస్తున్నాను నీకు కనిపించడం లేదా అని అంటుండడంతో ఇక రిషి కూడా గొడవ పెట్టుకుంటాడు. అయినా దారికి అడ్డంగా ఉంది నువ్వు అని అంటుంటే, నేను దారికి అడ్డంగా ఉన్నానా, నేను కూరగాయలు కొనుక్కుంటున్నాను కనిపించడం లేదా అని అంటుంది. రిషి, హలో మేడం, నువ్వు రోడ్డు పైకి వచ్చి రోడ్డు మధ్యలోకి వచ్చి కూరగాయలు కొంటున్నావు, అది నా తప్ప, నేను కరెక్ట్ రూట్లోనే వెళ్తున్నాను, నువ్వే నాకు అలా అడ్డుగా వచ్చావని ఇద్దరైతే తగులాడుకుంటారు. దాంతో అయినా వస్తారా పొద్దున్నే నువ్వెక్కడ దొరికావో ఏంటో ఛ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రిషి నా సిచ్యువేషన్ కూడా అదే అని చెప్పి అక్కడి నుంచి ఇద్దరు గొడవపడి వెళ్ళిపోతారు.
ఆ తర్వాత ఇక రిషి ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇక వసుధార ఇంటికి వెళ్ళి ఛా అసలు ఈరోజు అస్సలు ఏం బాగాలేదని పక్కింటి ఆవిడతో చెప్తూ ఉంటుంది. ఏమైంది వసుధార ఎందుకు అని అడుగుతూ ఉంటే, ఈరోజు ఒకడు తగిలాడు, అయినా ఏంటో ఈ డబ్బున్నోళ్ళకి అసలు మనమంటే కళ్ళకి కనిపించము, అసలు వాళ్ళు ఏమనుకుంటారో ఏమో అని చెప్తూ ఉంటుంది. దాంతో ఇక రిషి కూడా ఇంటికి వెళ్ళాక అమ్మో ఆ అమ్మాయి ఎంత ఎంత గొడవ చేసింది, తనెంత నోరేసుకొని నా పైకి వచ్చిందని ఇక వాళ్ళ ఇంట్లో పని మనిషితో అయితే చాలా క్లోజ్గా ఉంటాడు. తనని కూడా తను కూడా రిషిని ఒక తల్లిలా చూసుకుంటూ ఉంటుంది. ఇక రిషి తనతో చెప్తూ ఉంటే ఎవరు బాబు తను అని అంజలి అడుగుతూ ఉంటుంది. దాంతో నీకు తెలియదులే అంజలి అమ్మ, అయినా తన గురించి ఇప్పుడు ఎందుకు అని చెప్పి అంటుండడంతో తనైతే భోజనం వడ్డిస్తుంది. ఇక ఇది ఇలా ఉండగా ఇక ఇద్దరు గొడవతో అయితే అలా స్టార్ట్ అవుతారు కదా. ఇక ఒకరోజు దామోదరానికి బెస్ట్ ఫ్రెండ్ అయిన తన కూతుర్ని రిషికిచ్చి పెళ్లి చేయాలని నిశ్చయించుకుంటాడు దామోదరం. దాంతో ఇక దామోదరం తన ఫ్రెండ్కి అయితే చెప్తాడు. ఆ విషయం చెప్పడంతో తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ, నా కూతురు ఎప్పటి నుంచో రిషిని ప్రేమిస్తుంది చిన్నతనం నుంచి, ఇప్పుడు వాళ్ళిద్దరికి పెళ్లి చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది, ఇప్పుడే వెళ్ళి ఈ విషయం నేను సంజనకి చెప్తాను, తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతుందని వాళ్ళ డాడీ వెళ్ళి చెప్తాడు. ఇక సంజన ఎక్కడ లేని సంతోషంతో ఇక చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ రిషి ఫోటోని చూసుకుంటూ, రిషి నువ్వంటే నాకు ఎంత ప్రేమో మాటల్లో చెప్పలేను, అంకుల్ కూడా మన పెళ్ళికి ఓకే చెప్పారు, నాకైతే ఎంత హ్యాపీగా ఉందో అని చెప్పి రిషి ఫోటోని చూసుకుంటూ సంజన కలలు కంటూ ఉంటుంది. ఇక రిషి వసు మొదటిసారిగా అయితే గొడవ పడతారు కదా. ఇలా అలా రిషి వసు మధ్య అయితే ఇలానే తరచుగా వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఎదురుపడడం వల్ల గొడవలతో అయితే స్టార్ట్ అవుతుంది. ఇక అలా గొడవలతో స్టార్ట్ అయిన రిషి వస్తారు మధ్య ప్రేమ ఎలా పుడుతుందో, అసలు కళ ఎలా సాగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే చూద్దాం ఫ్రెండ్స్. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.